ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పే ఒక గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. స్త్రీ శక్తికి గౌరవం ఇచ్చే ఒక గొప్ప పండగ బతుకమ్మ పండగ. ప్రకృతిని ప్రేమించే ఒక గొప్ప పండగ బతుకమ్మ పండగ. పూలతో పేర్చి దానిని గౌరమ్మగా భావిస్తూ మరి ఆడుతూ పాడుతూ తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పే ఒక గొప్ప పండగ బతుకమ్మ పండగ. మరి వాళ్ళ ఇంటిల్లి పాది ఏడాదికి ఒక్కసారి ఇంటికి వచ్చే వాళ్ళు కూడా బతుకమ్మ పండుగ వచ్చిందంటే గ్రామాల్లో చేరుకుంటారు. పట్టణ వాసులందరూ కూడా వాళ్ళ సొంత ఊరికి వెళ్తూ మరి మన సంస్కృతిని కాపాడే దిశగా నడుస్తుంది బతుకమ్మ పండుగ. మరి ఇలాంటి బతుకమ్మ పండుగ ఒక కొత్త రూపంలో కూడా వెళ్తున్నది. ఇవాళ ఇక్కడ మనం చూసినట్లయితే వివిధ ఆకృతుల్లో బతుకమ్మను మేము పేర్చడం జరిగింది మా చిన్నారులందరూ కూడా. అంటే పురాతనమైన కల్చర్ని, వెస్ట్రన్ కల్చర్ని రెండింటిని కలగలిపి ఇవాళ నృత్యాలు కావచ్చు, బతుకమ్మ ఆకృతులు కావచ్చు, ఇవాళ జరుగుతున్న చీరల బతుకమ్మ అంటున్నారు, చాక్లెట్ల బతుకమ్మ అంటున్నారు, లడ్డూల బతుకమ్మ అంటున్నారు, వివిధ ఫలాల వివిధ కూరగాయల బతుకమ్మ అని చెప్తున్నారు. సో ఏది ఏమైనా అందరూ వాళ్ళ భక్తిని చాటి చెప్పుకుంటున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ మహిళామణులందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అమ్మవారి అనుగ్రహం మరి తెలంగాణ మహిళామణుల పట్ల, తెలంగాణ ప్రజల పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Good evening, everyone who gathered here. First of all, I thank to our chairman, sir, for giving this opportunity. Even though it's raining, you can see the very good performance by the teachers, and they were not even caring of the rain and all. Still, we have been very energetic and we have been very passionate to celebrate this because yearly once we get this chance to celebrate. So I thank our honorable chairman, sir, for giving this opportunity, and we all have been enjoying here, and it's a great day and it's a great evening. Thank you.
మామూలుగా అందరం మనము పూజని పూలతో చేస్తాం, కానీ ఒక తెలంగాణలో మాత్రమే పూలను పూజించే పండుగ బతుకమ్మ పండుగ. మరి మన జీవితంలో కష్ట సుఖాలు ఎన్ని రకాలుగా ఉంటాయో మరి అన్ని రకరకాల పువ్వులతో మనం మన కష్టాలను సుఖాలను అన్ని కలగలిపి చేసుకునేటటువంటి పండుగ బతుకమ్మ పండుగ. మరి దీనికి ఎన్నో పురాణ చరిత్రలు కూడా ఉన్నాయి. మరి ధర్మాంగదుడు అనే రాజుకు 100 మంది కుమారులు యుద్ధంలో మరణించడం వల్ల అతనికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పుట్టక పుట్టక పుట్టినటువంటి ఆడపిల్లకి బతుకమ్మ అని అంటే నిండు నూరేళ్ళు బతకాలని బతుకమ్మ అని పేరు పెట్టుకున్నాడంట. మరి అప్పటి నుంచి మనం ఎంతో సంబరంగా జరుపుకునేటటువంటిది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో మాత్రమే పూలతో జరుపుకునేటటువంటి అత్యంత సంబరంగా జరుపుకునేటటువంటి పండగ బతుకమ్మ పండగ.
తెలంగాణలో అంగరంగ వైభవంగా జరుపుకునే ఈ 9 రోజుల పండగ అందరికీ మంచి జరగాలని, అందరికీ ఆయుర ఆరోగ్యాలని, అష్టైశ్వర్యాలని ప్రసాదించాలని కోరుతూ అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు.
బతుకమ్మకు కాదేది అనర్హం అన్నట్టుగా ఈ రకరకాల బతుకమ్మలు మన దేశభక్తిని గుర్తు చేసే, ఆపరేషన్ సింధూర్ను గుర్తు చేసేటటువంటి బతుకమ్మలు, నవదుర్గలతో కూడినటువంటి బతుకమ్మలు, మన తెలంగాణ పథకాలను గుర్తు చేసేటటువంటి బతుకమ్మలు, అమ్మవారితో 9 రకాల అమ్మవార్లతో ఉన్నటువంటి బతుకమ్మలు, ఉయ్యాల బతుకమ్మలు, ముత్యాల బతుకమ్మలు, నెమలి, మన రాష్ట్ర పక్షి అయినటువంటి నెమలితో చేసినటువంటి, నెమలికి చిహ్నంగా ఉన్నటువంటి బతుకమ్మలు, ఇలా కాదేది అనర్హం అన్నట్టుగా ఎన్నో రకరకాల బతుకమ్మలతో మా అల్ఫోర్స్ ప్రాంగణం అంతా కూడా అత్యంత సంబరంగా నిండిపోయింది. అత్యంత సంబరంగా మరి అన్ని రకాల బతుకమ్మలను మేము ఆనందంతో కొలుస్తూ మమ్మల్ని మేమే మైమరిచిపోయి ఇక్కడ ఆడపడుచులు అందరూ కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. అందరికీ మరి బతుకమ్మ పండుగ.